నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. రాష్ట్రాంగబద్ధంగా నడుచుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ సూత్రాలకు విడ్డూరంగా ఆదివాసీలను, వారికి అండగా ఉన్న మావోయిస్టులను హతమార్చేందుకు కర్రిగొట్టు అడవులను చుట్టుముట్టడాన్ని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు కె పొలారి ఖండించారు. ఆపరేషన్ కగారును వెంటనే ఆపివేయాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు శుక్రవారం ఆటోనగర్ జంక్షన్ లో న్యూ డెమోక్రసీ ధర్నా నిర్వహించింది. ఈ సందర్భంగా పొలారి మాట్లాడుతూ, కాశ్మీర్ లో టూరిస్టులకు, ప్రజలకు భద్రత కల్పించడంలో విఫలమైన ప్రభుత్వం కర్రిగుట్టు అడవుల్లో మాత్రం 10,000 మందికి పైగా సైన్యాన్ని దింపి ఆదివాసీలను, మావోయిస్టులను హతమార్చడానికి కూంబింగ్ చేయడం దుర్మార్గమన్నారు. మావోయిస్టులు, ఇతర నక్సలైట్లు పార్టీలు నిజమైన భూ సంస్కరణలను కోరుతున్నారని, భూమి కోసం, భుక్తి కోసం పోరాడుతున్నారని గుర్తు చేశారు. అటువంటి ప్రాంతాలలో ఖనిజ సంపదను కార్పొరేట్లకు దోచిపెట్టే కేంద్ర చర్యలను వారు నిలువనిస్తున్నారని, అందుకే కేంద్రం మావోయిస్టులను, ఆదివాసీలను హతమార్చడానికి కగారు పేరుతో ఏకపక్ష దాడులకు పూనుకుంటుందని విమర్శించారు. ఒకవైపు మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటన చేస్తున్నా కేంద్రం వారిని చంపే లక్ష్యంతో దాడులకు దిగడం ప్రజాస్వామిక విధానాలకు విరుద్ధమన్నారు. కావున కగారు ఆపరేషన్ ను వెంటనే నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో పార్టీ నాయకులు ఎం సత్యారావు, డి శ్రీను, రఫీ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో ఒక పక్క కాశ్మీర్లో చూస్తా ఉన్నాం,
నొప్పులతో బాధపడ్డ వాళ్ళకి ఒక ఆకుల
దాడి చేసి 28 మందిని చంపేశారు. ఆ కాశ్మీర్లో రక్షణ కల్పిస్తున్న కేంద్ర ప్రభుత్వం విఫలం చెందింది, వైఫల్యం చెందింది.
ఫ్రీగా రాసి ఒక కార్డు ఇస్తాము.
కాశ్మీర్లో ప్రజలకు రక్షణ ఇవ్వలేని కేంద్ర ప్రభుత్వం మరో పక్కన ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న కగార్ అడవుల్లోకి 10,000 మంది సైన్యాన్ని పంపించి మావోయిస్టుల మీద దాడి చేయడానికి పూనుకుంటా ఉంది.
మోకాళ్ళ గట్టిగా మోకాళ్ళ గుజ్జు ఆరిపోయిన మోకాళ్ళ చెప్పులు అరిగిపోయిన వాళ్ళకి, షుగర్ నొప్పులు, పక్షవాత నొప్పులకి ఒక ఆకుల వెన్న పసరండి.
అంటే కాశ్మీర్లో రక్షణ కల్పించలేదు కానీ
నొప్పుంటే ఇక్కడ ఉచితంగా రాస్తున్నాము. ఒక కార్డు ఇస్తాము, కార్డు.
ఛత్తీస్గఢ్ అడవుల్లో మావోయిస్టుల మీద ఏకంగా వేల మంది సైన్యాన్ని పెట్టడానికి మేము వ్యతిరేకిస్తా ఉన్నాం.
నొప్పి నొప్పి అని బాధపడతా ఉంటారు. మన ఇంట్లో అమ్మ వాళ్ళు ఉంటారు, అప్ప వాళ్ళు ఉంటారు, పెరిగి వాళ్ళు ఉంటారు స్వామి.
ఇవాళ మావోయిస్టులు, నక్సలైట్లు పేదవాళ్ళ కోసం, రైతుల కోసం, కార్మికుల కోసం పనిచేస్తూ ఉన్నారు.
ఎవరైనా తీసుకెళ్లి వాంగిపోవచ్చు.
వాళ్ళ హక్కుల కోసం కృషి చేస్తూ ఉన్నారు.
నొప్పుంటే ఫ్రీగా రాస్తారండి.
అలాంటి వాళ్ళని చంపడానికి ఏకపక్షంగా దిగడం అనేది సరైన చర్య కాదు.
డబ్బులు కానీ ఫీజు కానీ తీసుకునేది లేదు. మోకాల్లో గుజ్జు ఆరిపోయిన వాళ్ళకి,
ఇవాళ శాంతి చర్చలు జరపాలి. మావోయిస్టులు చర్చలు సిద్ధంగా ఉన్నారు కనుక వాళ్ళతో చర్చలు జరపాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మోకాల్లో చెప్పులు అరిగిపోయిన వాళ్ళకి, షుగర్ నొప్పులకి, పక్షవాత నొప్పులకి, కాలు చేతులు తిమ్మిర్లు, అరిపాదాల మంటలు, ఎవరికైనా నొప్పులు ఉన్న వాళ్ళకి మా యొక్క సంఘం తరపు నుంచి ఫ్రీగా రాస్తాం.
నా పేరు కే పోలారి, సిపిఐఎంఎల్ మీకు చెప్పేసి అయిపోతాం.